ఆధ్యాత్మికంగా ఎంతో శక్తివంతమైన అలాగే పవిత్రమంగా చెప్పబడిన మాఘమాసం ప్రారంభమైంది. ఈ మాసంలో వచ్చే వసంత పంచమి ఎప్పుడు వచ్చింది, ఏ తేదీ వచ్చింది, అలాగే చదువుల తల్లి సరస్వతీదేవి అవతరించిన ఈరోజు పూజ ఏ విధంగా చేయాలి, పూజలో ఆ చదువు తల్లిని ఏం స్మరిస్తే ఆవిడ కరుణా కటాక్షాలు కలుగుతాయి, అలాగే పూజ ముహూర్తం సమయం ఎప్పుడు వంటి వివరాలు తెలుసుకున్నాం ఈ వీడియో ద్వారా. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మికంగా ఎంతో శక్తివంతంగా అలాగే పవిత్రంగా చెప్పబడిన మాఘమాసం ప్రారంభమైంది. ఈ మాసంలో అనేక పర్వదినాలు వస్తాయి. అందులోనూ పం వసంత పంచమి కూడా ఒకటి. పురాణాల్లో ఎంతో విశిష్టంగా చెప్పబడిన ఈరోజు చదువు తల్లి సరస్వతీదేవి అవతరించారు. ఈ వసంత పంచమి నుండే వసంతకాలం ప్రారంభమవుతుంది. మాఘమాస శుక్లపక్ష పంచమి నాడు ప్రకృతి వసంతాన్ని స్వాగతం పలుకుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని వసంత పంచమి లేదా శ్రీ పంచమి అని పిలుస్తారు. ఈ ఏడాది జనవరి ఇరవై మూడున ఈ విశిష్టమైన పర్వదినం వచ్చింది. ఈ రోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అందులోనూ శుక్రవారం రావడం ఎంతో విశిష్టంగా చెప్పబడినది. వసంత పంచమి ఎప్పుడు జరుపుకోవాలి అంటే పంచాంగాల ప్రకారం ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు పంచమి తిథి జనవరి ఇరవై మూడు శుక్రవారం తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై అలాగే జనవరి ఇరవై నాలుగు శనివారం తెల్లవారుజామున ఒకటి నలభై ఆరు గంటలకు ముగుస్తుంది. దీన్ని బట్టి సూర్యోదయ తిథి ప్రకారం అయితే మనం పండుగ అనేది ఇరవై మూడవ తేదీ జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. అలాగే తిరుపతి తిరుపతి తిరుమల దేవస్థానం వారి క్యాలెండర్లో కూడా అదే రోజు వసంత పంచమి అని పేర్కొనబడింది. ఈరోజు పూజ ఎప్పుడు చేయాలి అంటే ఏడు గంటల పదహైదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు ముప్పై మూడు వరకు సరస్వతి పూజకు మంచి సమయం, అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు యావత్ సృష్టివాక్య అందించాడని, ఈరోజు సరస్వతీదేవి సృష్టించారని, అందుకే వసంత పంచమి సరస్వతీదేవి జన్మదినంగా భావిస్తారు. చదువుకునే విద్యార్థి విద్యార్థులకు, సంగీత సాహిత్య కళాకారులకు ఇది ఒక గొప్ప పర్వదినం. అందుకే ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. ఈ వసంత పంచమి పర్వదినాన్న జరుపుకునే పూజల్లో పసుపు రంగు చాలా ప్రాముఖ్యత ఉంది. పసుపు రంగు ఎందుకు అంతటి అంటే ఈ రంగు వసంతకాలపు రాకులను సంకేతంగా చెప్పబడింది. అంతేకాదు, మనలోని జ్ఞానాన్ని పసుపు రంగు సంకేతం అందే ఈరోజు భక్తులంతా పసుపు రంగు దుస్తులను ధరించి సరస్వతి పూజలో పాల్గొంటారు. అంతేకాదు, నైవేద్యం కూడా పసుపు రంగులోనే ఉండేది. కేసరి, పులిహోర, పసుపు రంగు స్వీట్స్ మాత్రమే నైవేద్యంగా పెడతారు. ఈరోజు ముఖ్యంగా పిల్లలకు అక్షరాభ్యాసం చాలా అద్భుతమైన రోజు. అందుకే మన తెలంగాణ నిర్మలా జిల్లాలోని బాసర క్షేత్రంలో ఈరోజు తమ పిల్లలకు అక్షరాభ్యాసం కోసం వేలాది మంది భక్తులు తరలి వస్తారు. ఈరోజు మొత్తం శుభప్రదానమే. అంతేకాదు, అందుకే వసంత పంచమిన అబ్బుర ముహూర్తం పిలుస్తారు. అందుకే ఈరోజు కేవలం అక్షరాభ్యాసం మాత్రమే కాదు, వ్యాపారాలు ప్రారంభించడానికి, పిల్లల పుట్టెంటుకలు తీయడం, అన్నప్రాసన, నూతన గృహప్రవేశాల వంటి అనేక శుభకార్యాలు అనుకూలమైన తిథి అని పండితులు చెబుతున్నారు. ఈరోజు ఉదయం సరస్వతీదేవి గుడికి వెళ్ళి ఆమెను దర్శనం చేసుకుంటే ఎన్నో రకాల శుభ ఫలితాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. అయితే సరస్వతీదేవి గుడికి వెళ్ళలేని వారు ఇంట్లోనే సరస్వతి పూజ చేసుకోవచ్చు. దీనికోసం పైన చెప్పబడిన ముహూర్త సమయంలో అమ్మవారి ఫోటోకు కానీ విగ్రహాన్ని కానీ పీఠంపై ఉంచి పసుపు రంగు వస్త్రాలు వస్త్రాలు ధరించి సమర్పించాలి. అలాగే తర్వాత పసుపు రంగు పూలను ప్రసాదాలను సమర్పించి దీపం వెలిగించి సరస్వతీదేవి మంత్రాలు జపిస్తే పూజ చేసుకోవచ్చు. హారతి ఇచ్చి ఆ చదువు తల్లిని మీ కోరికను వినేలా ఆమెను వేడుకోవాలి. ఈ విధంగా చేస్తే ఆ తల్లి అనుగ్రహం మీకు ఎంతో శుభ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే ఈరోజు సరస్వతీదేవి పూజ చేస్తారో వారికి ఆ దేవి ఆశీస్సులు లభిస్తాయి. ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెరిగి చదువులపై మనసు లగ్నం చేయగలుగుతారు అని పురాణాలు చెప్పబడుతున్నాయి. ఇంకా ఇంతే కాదు, ఈరోజు చేసే దానాలు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈరోజు విద్యార్థులకు పెన్లు, పుస్తకాలు, పెన్సిళ్ళు వంటి తోటి విద్యార్థులు ఇస్తారు. ఇలా చేయటం అనేది జ్ఞానానికి పెంపొందిస్తుందని ఒక విశ్వాసం. Thank you for watching this video.